Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పులిహోర అండి. ఈ పులిహోర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం మెంతులు వేసుకుందామండి. మెంతులు మరీ ఎక్కువ వేయొద్దు, చేదుగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాం అండి, లేకపోతే మాడిపోతాయి. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతుంది. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మామిడికాయ పులిహోరలోకి ఇప్పుడు ఈ మామిడికాయని తురిమి పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఇలాగ తురిమేసుకుని పక్కన పెట్టి ఉంచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం రైస్ ఉడికించేసుకొని పక్కన పెట్టుకోవాలండి. రైస్ అనేది మాది ముడి బియ్యం మూల కలర్ ఇలా కనిపిస్తుందండి. చూసారు కదండి, మనకి రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని అలాగే ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలాగా ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల అన్నం అంతా కూడా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ధనియాలు అలాగే మిరియాలు ఉన్నాయి కదండి, వాటిని పొడి చేసి పెట్టేసుకున్నాను. ఈ పొడి కూడా ఈ రైస్లో వేసేసుకొని కలుపుకుందాం. ఈ పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసేసుకుందాం. స్టవ్ మీద కళాగిల్లో ఆయిల్ పోసి పెట్టుకున్నానండి. అలాగే కొన్ని పల్లీలు వేసుకుందాం. పల్లీలు కాస్తంత వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు అలాగే ఆవాలు కూడా వేసి వేయించుకుందామండి. ఇప్పుడు ఈ తాలింపు వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుందాం. ఇలాగా పచ్చిమిర్చి కాస్తంత వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందామండి. చూసారు కదండి, ఇలాగా తాలింపు మొత్తం వేగిన తర్వాత చివరిగా మనం ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. చూసారు కదండి, మనకిప్పుడు తాలింపు అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం రైస్లో కలిపేసుకుందాం. రైస్లోకి మనం సాల్ట్ వేసుకోలేదు కదండి, ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇలాగా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము కూడా వేసేసుకోవాలి. ఇలా తురుము వేసుకున్న తర్వాత అప్పుడు మనం తాలింపు వేసుకుందామండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.